పుట్టుకతో మరియు ప్రమాదవశాత్తు కాళ్లను పోగొట్టుకున్న వారికి విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కృత్రిమ కాళ్లను ఉచితంగా పంపిణీ చేశారు.
tirupati ఎయిర్ బైపాస్ రోడ్లోని రాస్ బిల్డింగ్లో విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ మరియు ఫ్రీడమ్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జూలై నెలలో కృత్రిమ కాలు అమర్చేందుకు కొలతలు తీసుకున్న విషయం విదితమే. అయితే నేడు నూట అరవై ఏడు మందికి కృత్రిమ కాళ్లను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుండి విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ తమ ట్రస్టుకి తోడ్పాటు అందించడం సంతోషంగా ఉందని ఈ సందర్భంగా వారు తెలిపారు. సుమారు నూట అరవై ఏడు మందికి కృత్రిమ కాళ్లను అందజేశారు. రాబోయే రోజుల్లో మరిన్ని ఉచిత క్యాంపులు నిర్వహిస్తామని, అర్హులైన వారు క్యాంపుకు విచ్చేసి కొలతలను ఇవ్వవలసిందిగా సిటీ కేబుల్కు తెలిపారు.
Distribution camp for artificial limbs amputees కోసం, రూరల్ ఆంప్యూటీస్ కోసం ఉంది. And we have covered areas like Kalahasti, Tirupati, Gudur, అక్కం పక్కన విలేజెస్ అంతా దీంట్లో, సూళ్లూరుపేట్ అన్నీ. జూలై ట్వంటీ ఇరవై ఏడో తేదీ మేము ఇక్కడ వచ్చున్నాము. నూట అరవై ఏడు కాళ్ళు లేని వాళ్ళకు మేము మెజర్మెంట్స్ తీసుకుని వెళ్ళాము. అన్నీ ఇప్పుడు తయారు చేసి ఒక్కొక్కరికి స్పెసిఫిక్గా చేస్తున్నాం మెజర్మెంట్స్. ఈ ఇవాళ వచ్చున్నాం. ఇవాళ క్యాంప్ వాళ్ళకి అది ఇచ్చేదానికి. ఈ క్యాంప్ వచ్చి హ్యుండాయ్ ట్రాన్సిస్ లియర్ అనే కంపెనీ చెన్నైలో వాళ్ళే స్పాన్సర్ చేసింది. ఇప్పుడే మేము చిత్తూరులో ముగిచేసి వచ్చాము ఒక క్యాంపు రెండు వందల ఏడు మందికి. ఇవాళకి వన్ సిక్స్టీ సెవెన్ పీపుల్. మా ఫౌండర్ విజన్ ఏమో.